అమెరికా జాతీయ భద్రతకు ముప్పుగా ఉన్న దేశాలకు చెందిన పౌరులను తమ దేశంలోకి అనుమతించేది లేదని ట్రంప్ యంత్రాంగం మరోసారి స్పష్టం చేస్తోంది. అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జాతీయ భద్రతకు ముప్పు ఉందా అనే విషయాన్ని ముందుగానే గుర్తించే ఆర్డర్ పైన ట్రంప్ సంతకం చేశారు. ఏ ఏ దేశాలపై travel ban విధించాలనే దానిపై ఓ నివేదికను సిద్ధం చేయమని ట్రంప్ ఆదేశించారు. ఆ జాబితాలో పాకిస్తాన్ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే రీసెంట్ గా పాకిస్తాన్ కు చెందిన అహ్సాన్ వాగన్ అనే రాయబారికి అమెరికాలోని అనుమతిని నిరాకరించారు. తుర్కెనిస్తాన్ దేశంలో పాక్ రాయబారిగా ఉన్న వ్యాగన్ ను ఇమిగ్రేషన్ అధికారులు అడ్డుకుని తిప్పి పంపేశారు.
మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ట్రంప్ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. అమెరికాలో ఉద్యోగాలు కేవలం అమెరికన్లకే అనే ఉద్దేశంతో ట్రంప్ ఇమిగ్రేషన్ను కఠినతరం చేశారు. అంతేకాక ఇతర దేశాలపై సుంకాలు విధిస్తున్నారు. ఇటీవల అమెరికా పాకిస్తాన్తో పాటు ఆఫ్ఘనిస్తాన్ పౌరులపై travel ban చేసే అవకాశం ఉందనే ప్రచారం జరిగింది. ట్రంప్ తొలి హయాంలోనూ ఇలాంటి నిర్ణయం తీసుకోగా బైడెన్ దానిని రద్దు చేశారు. అయితే ఇప్పుడు ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టగానే తిరిగి అలాంటి నిర్ణయం తీసుకుంటున్నట్టు ప్రచారం జరిగింది. తాజాగా ఆ ప్రచారం నిజమని తేలింది. తుర్క్మెనిస్తాన్ దేశంలో పాకిస్తాన్ రాయబారిగా పనిచేస్తున్న అహ్సాన్ వాగన్ అనే వ్యక్తికి అమెరికాలో ప్రవేశానికి అనుమతి నిరాకరించారు. అతను సరైన డాక్యుమెంట్స్తో లాస్ ఏంజల్స్కు వెళుతుండగా అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు అతని విమానాశ్రయంలో ఆపి తిరిగి పంపించేశారు. అహ్సాన్ వాగన్ వీసాలో వివాదాస్పద ప్రస్తావనలు ఉన్నాయని అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు గుర్తించారు. దీనివల్లే అతనికి అనుమతి నిరాకరించారని పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ తెలిపారు. ఈ సంఘటనపై వివరాలు తెలుసుకోవడానికి లాస్ ఏంజల్స్ లోని పాకిస్తాన్ కాన్సులేట్ను దర్యాప్తు చేయమని ఆదేశించినట్లు వెల్లడించారు. అహ్సాన్ వాగన్ను ఇస్లామాబాద్కు తిరిగి పిలిపించే అవకాశం కూడా ఉందని తెలిపారు. అయితే ఈ విషయంలో అమెరికా మరింత స్పష్టత ఇవ్వాల్సి ఉంది. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన ట్రంప్ అనేక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశారు. వీటిలో భాగంగా అమెరికాలోకి ప్రవేశించే విదేశీయుల నుండి జాతీయ భద్రతకు ముప్పు ఉందా అనే విషయాన్ని ముందుగానే గుర్తించే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపైన సంతకం చేశారు. దీని ప్రకారం పాక్షికంగా లేదా పూర్తిగా ప్రయాణ నిషేధం విధించాల్సిన దేశాల జాబితాను మార్చి పన్నెండులోగా సమర్పించాలని కేబినెట్ సభ్యులను ఆదేశించారు. ఈ జాబితాలో ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్ కూడా ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. మరోవైపు పాకిస్తాన్లో ఉగ్రవాద దాడుల ప్రమాదముందని, అమెరికా ప్రజలు ఆ దేశానికి వెళ్లవద్దని ట్రంప్ ప్రభుత్వం ట్రావెల్ అడ్వైజరీ జారీ చేసింది. పాకిస్తాన్కు వెళ్లే అమెరికా పౌరులు భారత సరిహద్దు ప్రాంతాలు బెలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్లకు వెళ్లకుండా ఉండాలని సూచించారు. ఈ ప్రాంతాలలో ఉగ్రవాదులు దాడులు జరిగే అవకాశం ఎక్కువగా ఉందని తెలిపారు. పాకిస్తాన్కు వెళ్లేవారు ఈ విషయాలను పరిగణలోకి తీసుకోవాలని సూచించారు. పాకిస్తాన్ నుండి భారత్లోకి ప్రవేశించే ఏకైక అధికారిక మార్గం వాఘా బార్డర్ మాత్రమేనని, సరిహద్దు దాటి భారత్లో ప్రవేశించాలంటే వీసా తప్పనిసరి అని తెలిపారు. అమెరికా హెచ్చరించినట్టుగానే పాకిస్తాన్లో బెలూచిస్తాన్ ఆర్మీ రెచ్చిపోయింది. ఓ రైలును బీఎల్ఏ మిలిటెంట్లు హైజాక్ చేశారు. నూట ఎనభై రెండు మందిని బందీలుగా తీసుకువెళ్లగా నూట నాలుగు మందిని భద్రతా సిబ్బంది రక్షించారు. పదహారు మంది ఉగ్రవాదులను భద్రతా సిబ్బంది మట్టుబెట్టారు. బెలూచిస్తాన్ ప్రావిన్స్లోని పర్వత ప్రాంతమైన క్వెట్టా నుంచి ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్లోని పెషావర్కు వెళుతున్న జాఫర్ ఎక్స్ప్రెస్ రైలుపై మిలిటెంట్లు దాడికి తెగబడ్డారు. రైలు మార్గంలో పదిహేడు సొరంగాలు ఉండగా ఎనిమిదవ సొరంగం వద్ద మిలిటెంట్లు ట్రాక్ను పేల్చి జాఫర్ ఎక్స్ప్రెస్ను తమ నియంత్రణలోకి తీసుకున్నారు. వెంటనే అప్రమత్తమైన పాక్ ప్రభుత్వం ట్రైన్ హైజాక్ అయిన చోటికి భద్రతా బలగాలను పంపించి ప్రయాణికులను రక్షించేందుకు ఆపరేషన్ చేపట్టింది. నాలుగు వందల మందితో బయలుదేరిన ఈ రైల్లో నూట ఎనభై రెండు మందిని బందీలుగా తీసుకువెళ్లారు. వారిలో యాభై ఎనిమిది మంది పురుషులు, ముప్పై ఒక్క మంది మహిళలు, పదిహేను మంది చిన్నారులను రక్షించగా మిగిలిన వారందరినీ రక్షించేందుకు ఆపరేషన్ కొనసాగుతోందని రైలులో పలువురు ప్రభుత్వ అధికారులు సైతం ఉన్నట్లు తెలుస్తోంది. పెషావర్, క్వెట్టా రైల్వే స్టేషన్లలో పాక్ రైల్వే ఎమర్జెన్సీ డెస్క్ను ఏర్పాటు చేసింది. మిలిటెంట్లు రైలును హైజాక్ చేసిన సమయంలో తీవ్రమైన కాల్పులు, పేలుడు సంభవించాయి.